హాయ్ అన్న, మనకైతే భద్రాచలం నుంచి అయితే ఉదయ్ సార్ గారు కాల్ చేసి ఏమని అడిగారంటే, తమ్ముడు నాకు ఒక ఆరు కేజీల కింగ్ ఫిష్ ఉంటే తీసుకో తమ్ముడు, సింగిల్ ఫిష్ నువ్వు నీట్గా కటింగ్ అనేది చేసి పంపించు. జస్ట్ అయితే మనకి ఇప్పుడంటే ఇప్పుడు వచ్చింది అన్న ఫిష్ అయితేనే. ఆ అన్ని గారికి అయితే వీడియో కాల్ అయితే చేసి చూపించాము అన్న, ఈ విధంగా కటింగ్ చేయాలా లేకపోతే ఇంకా చిన్న పీసులు చేయాలంటే అని అడిగాము. ఆ అన్ని గారికి అయితే ఈ విధంగా నచ్చిందంట అన్న, స్లైసెస్ కింద కొంచెం సన్నగా చేసి అయితే పంపిస్తాము తమ్ముడు, ఇక్కడ ఫ్రై పీసెస్ కింద అన్నారు. అన్నీ చెప్పిన విధంగా మనం అయితే నీట్గా ప్యాక్ చేసామన్న. మనం అయితే జిప్ ప్లస్ కవర్ అనేది ప్యాక్ చేస్తామన్న, అంటే వాటర్ అనేది లీక్ అవ్వకుండా. చూడండి అన్న, ఫిష్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నదో. మీరు కూడా ఎవరికైనా సీ ఫుడ్స్ కావాలనుకుంటే మనకైతే అంటనే కాంటాక్ట్ అయితే అవ్వండి. మనం కానీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మీరైతే మెసేజ్ అయితే చేయండి. చాలా మంది మనల్ని అయితే ఏమని అడుగుతున్నారంటే, తమ్ముడు మినిమం ఆర్డర్ మీ దగ్గర ఎన్ని కేజీలు అని అడుగుతున్నారన్న. మినిమం ఆర్డర్ అయితే మన దగ్గర అయితే ఒక త్రీ కేజీస్ నుంచి అయితే స్టార్టింగ్ అన్న. మనం అయితే ప్రతి ఒక్కరు కూడా సీ ఫుడ్ అనేది పంపిస్తాము. మీ ఏరియాకి అయితే మనం ప్రతి ఒక్కరు కూడా బస్ స్టాండ్కి అయితే పంపిస్తామన్న. మీకు కూడా ఎవరికైనా సీ ఫుడ్స్ కావాలనుకుంటే మనకైతే అంటనే కాంటాక్ట్ అయితే అవ్వండి. సరే అన్న, అయితే నెక్స్ట్ వీక్ వెళ్తాం.